Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం పది పదిహేను నిమిషాల్లో చాలా సింపుల్గా చేసుకోగలిగే ఒక టేస్టీ రైస్ రెసిపీని చూద్దామండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, వంట చేసే ఓపిక లేనప్పుడు కారం కారంగా ఇలా చేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. చలికాలంలో పిల్లలకి జలుబు కఫం పట్టినప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. అంతేకాదండి, ఈ రైస్ని మనం ప్రసాదంగా కూడా చేయొచ్చు.
ఈ సాంబార్ రైస్ని చేయడానికి ముందుగా ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కలర్ మారిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. తర్వాత ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యికి బదులు నూనెను కూడా తీసుకోవచ్చండి. నెయ్యి అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపగుళ్ళు వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొన్ని జీడిపప్పును వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు కూడా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. తర్వాత దీనిలో రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. చివరగా దీనిలో మనం ప్రిపేర్ చేసిన మిరియాల పొడిని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. మొత్తం వేయట్లేదు, కావాలంటే అన్నం వేసి కలుపుకున్న తర్వాత మనకి కారానికి సరిపడా పౌడర్ని మళ్ళీ వేసి కలుపుకోండి. ఈ పొడి దీనిలో బాగా కలిసేట్లు కలుపుకోవాలి. ఈ పొడిని స్టవ్ ఆపిన తర్వాత కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత వండుకున్న అన్నాన్ని వేసి కలుపుకోవాలి. ఇది వచ్చేసి ఒక కప్పు రైస్తో వండుకున్న అన్నం అండి. మీరు కావాలంటే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసి కలుపుకోవచ్చు. ఇలా కలుపుకొని సాల్ట్ ఏమన్నా తగ్గితే వేసుకోండి. ఇంకా ఘాటుగా కావాలనుకుంటే మనం ప్రిపేర్ చేసిన పౌడర్ని ఇంకొంచెం వేసుకొని కలుపుకోవచ్చు. ఈ పౌడర్ని ఇంకొంచెం ఎక్కువ చేసి స్టోర్ చేసుకున్నామంటే ఈ రెసిపీని ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కారం కారంగా వేడివేడిగా ఇలా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రైస్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.